అందరికీ నమస్తే. ఒక వ్యక్తి పైన MP ఈటెల రాజేందర్ దాడి చేసిండు. ఆ వీడియో అందరు చూసిర్రు. అక్కడితో మన వీడియో స్టార్ట్ చేద్దాం. ఒకసారి ఆ వీడియో చూడండి, తర్వాత మాట్లాడదాం. ఫస్ట్ MP ఈటెల రాజేందర్ చెంప మీద ఒక దెబ్బ కొట్టిండు. తర్వాత బీజేపీ కార్యకర్తలు, ఈటెల రాజేందర్ అనుచరులు వాళ్ళు కూడా అటాక్ చేసారు ఆయన పైన. ఆయన ఎవరు అంటే ఆయన ఒక రౌడీ షీటర్ అని చెప్తున్నారు కొంతమంది. కొందరేమో అక్కడ బెదిరించి రియల్ ఎస్టేట్ వ్యవహారం నడిపిస్తున్నాడు. ఆయన ఇంపార్టెంట్ వ్యక్తి కాదు, ఆయన వెనుక చాలా పెద్ద పెద్దలు ఉన్నారు. ఆయన ఒక్కడే కాదు, అట్లాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఏజెంట్స్గా తయారైపోయినారు వాళ్ళంతా. మామూలుగా ఏజెంట్లు అంటే ఎక్కడన్నా మంచి ప్లాట్ ఉంటే ఓనర్కి అమ్మించి కమిషన్ తీసుకుంటారు. వీళ్ళట్లా కాదు, ఇదంతా దౌర్జన్యం, రౌడీయిజం. ఎవరో ఒకరు ఉన్నారు, ఆ హర్ష కన్స్ట్రక్షన్స్. బహుశా హర్ష కన్స్ట్రక్షన్స్ అంటే అది ఎవరిదో, కానీ దాని వెనుక ఇంకా ఎంత పెద్ద మంది, పెద్ద పెద్ద మనుషులు ఉన్నారో తెలియదు. అక్కడ ఒక వెంచర్, ఏ వెంచర్ అంటే అది కొర్రెముల రూటు. మనకు మేడిపల్లి దాటిన తర్వాత కొర్రెముల రూట్ ఉంటుంది, పోచారం మున్సిపాలిటీ కిందకి వస్తుంది. అక్కడ 1985లో 149 ఎకరాల వెంచర్ వేసారట. అప్పుడు వెంచర్ వేసినారు, అప్పట్లో కొన్నారు. తర్వాత కొంతమంది ఇల్లు కట్టుకున్నారు. కొంత ఎప్పటికప్పుడు అమ్ముకుంటూ చేతులు మా ఒరిజినల్ ఓనర్సే అమ్ముకుంటూ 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 వచ్చిండ్రు. కానీ 1985లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు ఉంటారు కదా, 85లో రిజిస్ట్రేషన్ చేసుకోవడం, లేకపోతే ఒకసారి ఎప్పుడో ఆ 90స్లోనో ఎప్పుడో 2000 సంవత్సరంలోనో రిజిస్ట్రేషన్ చేసి ఉంటారు కదా, అమ్ముకుని ఉంటారు కదా. దాదాపు ఒక 15-20 ఏండ్లు ఇంకా రిజిస్ట్రేషన్ కానివి అనమాట. అంటే ఇంకా రిజిస్ట్రేషన్ చేసుకుంటారు, అమ్మలేదు వాళ్ళు, లాస్ట్ ఓనర్ అట్లే పెట్టుకుంటాడు. అట్లాంటి భూముల మీద ఈ దొంగల కన్నుపడ్డది. ఇట్లాంటివి కేవలం అక్కడ మాత్రమే జరుగుతలేవు, హైదరాబాద్ చుట్టూ చాలా జరుగుతున్నాయి. హైదరాబాద్ చుట్టూ శివారు ప్రాంతాల్లో చాలా కాలనీలుల్లో, చాలా ఏరియాలుల్లో పాత వెంచర్లు, ముఖ్యంగా 1985, 1990s పాత వెంచర్లు. వీళ్ళ ఉద్దేశం ఏంటంటే ఇంకా ఓనరు ఎప్పుడో 2000 సంవత్సరంలో రిజిస్ట్రేషన్ అయింది లాస్ట్కి ప్లాటు, 24 ఇయర్స్ అయింది. బహుశా ఈ ఓనర్ చచ్చిపోయి ఉండొచ్చు, బహుశా ఇంకా అప్పటి నుంచి ఇప్పటిదాకా రిజిస్ట్రేషన్ కాలేదంటే ఓనర్ మర్చిపోయి ఉండొచ్చు అనేది ఈ దొంగల ఉద్దేశం. అట్లాంటి ప్లాట్లు దాదాపు ఒక 20-25 ఎకరాల ప్లాట్లను మొత్తం కూడా చెరబట్టిండ్రు వీళ్ళు. అక్కడ మొత్తం క్లీన్ చేస్తున్నారు. ఆ విజువల్ చూడండి.
हाँ, लेके आ रहे ना हमारे ऑर्डर सब
वही आप भी लेके आके दिखा।
आओ भैया, लेके आते हो ना।
रोको ना, काम रुका, काम रुका बोले खुद काम रुका ना।
हमारा नहीं है तो हम कहीं को आके रुका है तुम्हारा काम?
तुम क्या है, तुम्हारा ऑर्डर है बोले ना, बताओ जी।
ఇక్కడ స్థానికులతో గొడవలు అవుతున్నాయి. ఆ లోకల్గా ఉన్న వాళ్ళు అసలు మీరంతా ఎవరు, ఎందుకు వచ్చి ఇక్కడ ఈ వెంచర్ మొత్తం క్లీన్ చేస్తున్నారు అంటే వాళ్ళతోన గొడవలు, వాళ్ళతోన
आपको कोई जॉब पे रखे हुआ है? काम रखा नहीं, कौन रखे हुआ है? कितनी तनख्वाह दे रहा है? कितने तनख्वाह दे रहा है आपको? नहीं, आपका एसोसिएशन के सदस्य हो जी।
हम भी वेंकटेश की तरफ से है जी, हम भी तनख्वाह पे नहीं है तुम्हारे।
आप खुद बोल रहे हैं ना, आप वेंकटेश की तरफ से है, आप वेंकटेश की तरफ से है, आप भी वेंकटेश, आप भी वेंकटेश की तरफ से, आप भी वेंकटेश की तरफ से, आप भी पूरे वेंकटेश की तरफ से।
ఇక్కడ జేసీబీతోన మొత్తం క్లీన్ చేస్తున్నారు. వీళ్ళకి ఏం సంబంధం లేదు. డూప్లికేట్ డాక్యుమెంట్స్ పుట్టించారు వాళ్ళంతా. డూప్లికేట్ డాక్యుమెంట్స్. ఇంక ఇట్లా ఓనర్ లేడు, ఓనర్ దాదాపు అప్పటి నుంచి ఇప్పటిదాకా లేడు. అంటే బహుశా ఈ ప్లాట్లకు ఓనరే లేడు, ఓనర్ మర్చిపోయిండు, లేకపోతే ఓనర్ చచ్చిపోయిండు, ఇంకా ఎవరు రారు ఈ ప్లాట్లకు అనే ఉద్దేశంతోన డూప్లికేట్ పేపర్లు సృష్టించి అవన్నీ చేసి మళ్ళీ అమ్మేస్తున్నారు, వేరే వాళ్ళకి అమ్మేస్తున్నారు. కొనే వాళ్ళకు ఉంటారు తక్కువ కదా, గజం 20,000 కాడ మేము 10,000కే ఇస్తామంటే అట్లాంటి కొనే దరిద్రులు ఉంటారు కొంతమంది. అవి కొనేసి ఇంకా ఇల్లు కట్టేసుకుంటే అయిపోతుంది, తర్వాత వచ్చినప్పుడు ఎవరైనా ఓనర్ వచ్చినప్పుడు అప్పుడు సెటిల్మెంట్ చేసుకుందాం అనే రకం ఉంటారు. అయితే ఇదంతా 2-3 మంత్స్ నుంచి జరుగుతుందంట. అక్కడ 2-3 మంత్స్కి వెళ్ళి బాగా జరుగుతున్నాయి. 2-3 మంత్స్కి వెళ్ళి జరుగుతున్నది. ఇట్లాంటి బ్రోకర్లు ఆడ పోతున్నారు, వాళ్ళే క్లీన్ చేపిస్తున్నారు. బ్రోకర్లు వీళ్ళు, వీళ్ళ వెనక ఉన్న పెద్ద మనిషి ఎవరో తేలాల్సిన అవసరం ఉంది ఇప్పుడు, అది మాట్లాడదాం మనం. ఇవన్నీ ఇప్పుడే జరుగుతున్నాయి, ఈ గవర్నమెంట్ వచ్చినాక మళ్ళీ స్టార్ట్ అయినాయి, అందుకే తర్వాత మాట్లాడుతా అంటున్నా. ఇవన్నీ క్లీన్ చేయించడం, ఎవరినో బక్రాగాని పట్టుకొచ్చి అమ్మేసేయడం, లోకల్గా పోలీసు వాళ్ళు సపోర్ట్. ఏకశిలా నగర్ వాసులు పోలీసులకు కంప్లైంట్ చేస్తే ఎవరు వస్తలేరంట, అసలు పోలీసులు పట్టించుకుంటలేరు. పోలీస్ వ్యవస్థ దారుణంగా తయారైంది. తర్వాత రిజిస్ట్రేషన్ ఆఫీసులో రిజిస్ట్రేషన్ అయిపోతాయి. ఈ రిజిస్ట్రార్ల మీద గవర్నమెంట్ ఒక్క కన్ను కాదు, ఒక్క సీసీ కెమెరా కాదు, వాళ్ళ చుట్టూ కెమెరాలు పెట్టాలి. అసలు వీళ్ళు ఎక్కడ మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు, నిఘా వాళ్ళ మీద సపరేట్గా విజిలెన్స్ పెట్టాలి రిజిస్ట్రార్స్ మీద. ప్రతి రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఇట్లాంటి దొంగ పనులు అవుతున్నాయి. రిజిస్ట్రార్ల ప్రమేయం లేకపోతే ఈ దొంగ పనులు కావు. ఓనర్ లేకపోతే డూప్లికేట్గా ఎవరినో ఈయననే ఓనర్ అని చెప్పి సృష్టించి, ఓనర్ లేకపోతే డూప్లికేట్ పేపర్లు ఎటుకెళ్ళి వస్తాయి, ఇంకోటి ఎవరో ఓనర్ అని చెప్పేసి అట్లాంటి మనిషిని తీసుకొచ్చి రిజిస్ట్రేషన్ చేపిస్తారు. అట్లాంటి చాలా ఏరియాలు ఉన్నాయి శివారు ప్రాంతాల్లో. అవి రిజిస్టర్ కన్ను మూసుకొని చేస్తాడా? రిజిస్టర్ తెలియదా ఏమవుతుందో? దీనిలో రిజిస్టర్ ప్రమేయం ఉంటుంది, పోలీసు వాళ్ళ ప్రమేయం ఉంటుంది. ఇక ఈ బ్రోకర్ల వెనుక ఉండే ఆ పెద్ద మనిషి ఎవరో వీళ్ళందరినీ ఆటాడిస్తూ ఉంటాడు. బలయ్యేది ఎవరంటే ఈ ప్లాట్ల యజమానులు, అక్కడ ప్లాట్లు కొంటున్న వాళ్ళు, వీళ్ళందరూ బలవుతారు.
3 డేస్ బ్యాక్ ఈటెల రాజేందర్ ఇంటికి పోయిన వాళ్ళందరూ, ఏకశిలా నగర్కి సంబంధించిన వాళ్ళు, ఆ కొన్ని ప్లాట్లకు సంబంధించిన ఓనర్, మా ప్లాట్లు మాకు తెలియకుండానే అమ్మేసిండ్రు, ఎవరికో డబుల్ రిజిస్ట్రేషన్ అయిపోయిందని. ఇట్లాంటి ప్లాట్లు ఏం చేస్తారంటే కొన్నైనా మళ్ళీ ఇంకోవరకు రిజిస్ట్రేషన్ చేస్తారు వాళ్ళ వాళ్ళ పేరు మీదనే. ఇంకా డబల్ త్రిబుల్ మార్చి పడేసి దాన్ని పెద్ద కాంట్రవర్సీ తయారు చేస్తారు. కాంట్రవర్సీ తయారు చేసి అవి అసలు ఓనర్కు దక్కకుండా చేస్తారు. అవి చాలా జరుగుతుంటాయి. ఇప్పుడు ఇక్కడేమైంది, అందరూ ఏకమైపోయినారు. పోలీసు వాళ్ళు, ఒకవేళ పోలీసు వాళ్ళ ప్రమేయం లేకపోతే ఆ కబ్జాకు వస్తున్నారు, రాత్రిపూట వస్తున్నారు, ఇక్కడనే తాగుతున్నారు కొంతమంది రౌడీలు వచ్చి, ఇక్కడనే జేసీబీలు తీసుకొచ్చి వాళ్ళకి సంబంధం లేని ప్లాట్ల మొత్తం తవ్వేస్తున్నారు, క్లీన్ చేస్తున్నారు. అంటే పోలీసుల ప్రమేయం లేకపోతే పోలీసు వాళ్ళు రావాలి కదా. ఆ లోకల్ వాళ్ళు చెప్తున్నారు రండి పోలీసు వాళ్ళు ఎట్లను
చేసుకుందామని నైట్ టెంట్స్ మంచిగా చైర్స్ అవన్నీ తెప్పించి ఏసీ చేసుకుందామని మూడుకు 10 మంది వాళ్ళు వచ్చి మా మీద దౌర్జన్యం చేసింది సార్. కొట్టడానికి మీది మీది ఉరికొచ్చుడు, రాళ్ళు పట్టుకొని ఉరికొచ్చింది సార్. మేము ఏంటిది అని మేము పిఎస్సి కంప్లైంట్ ఇస్తే పోలీస్ వాళ్ళు మేము ఇచ్చినాక 1 అవర్ తర్వాత వచ్చింది సార్. అప్పటి వరకు వాళ్ళు చంపైంది సార్. నైట్ 12 దాకా తిరిగింది సార్ వాళ్ళు.
ఇది అక్కడ జరుగుతున్నది. అందుకే పోలీసు వాళ్ళ ప్రమేయం కూడా ఉంది అంటున్నాం. పోలీసు వాళ్ళు కనుక కరెక్ట్గా ఉంటే ఆ దొంగలు రారాడికి, రిజిస్టర్లు కరెక్ట్గా ఉంటే రిజిస్ట్రేషన్లు కావు, ఈ దొంగలు ఏం చేయలేరు. ఇట్లాంటిది జరుగుతున్నాయి హైదరాబాద్ చుట్టూ జరుగుతున్నాయి. అయితే ఈ పెద్ద మనిషి ఎవరు, ఇదంతా చేపిస్తున్న ఈ బ్రోకర్లకు ఒక లీడర్ ఉన్నాడు. ఆ లీడర్ ఎవరు, ఆ లీడర్ ఎవరు అనేది ఇప్పుడు తేలాల్సిన అవసరం ఉంది. ఈ మధ్యనే స్టార్ట్ అయింది. లోక్సభ ఎలక్షన్స్ తర్వాత ఈ దందా స్టార్ట్ అయింది. లోక్సభ ఎలక్షన్స్ ముందు కాలే, లోక్సభ ఎలక్షన్స్ తర్వాత స్టార్ట్ అయింది. కాబట్టి ఎవరా దొంగ? కాంగ్రెస్ నాయకులు ఉన్నారని చెప్తున్నారు. దీని వెనుక కాంగ్రెస్ నాయకులు ఉన్నారు. కాంగ్రెస్ నాయకుల ప్రమేయం లేకుండా అయితే లేదు పని అక్కడ. అందుకే లోక్సభ ఎలక్షన్స్ తర్వాత ఇక్కడ ఆ దొంగ వీళ్ళందరినీ బ్రోకర్లను పెట్టుకొని పని చేపించుకుంటున్నాడు. ఆ దొంగ ఎవరో తేల్చాల్సిన అవసరం ఉంది. పేదల భూములను డబల్ డబల్ రిజిస్ట్రేషన్ చేసి డబ్బులు సంపాదించే ప్రక్రియలో ఉన్నారు. బహుశా ధరణి ఇవన్నీ ఎత్తేసింది దీనికోసమేనా అనిపిస్తుంది. ఇప్పుడు ధరణి ఎత్తేసిండ్రు, సర్వర్ పనిచేస్తలేదంట. మొత్తం నెల రోజులు ఇంకా గడిబిడి మొత్తం. అసలు ఎవరి ప్లాట్లు ఎవరు ఎక్కడ అమ్ముకుంటారో, ఎక్కడ ఎవరి మీద రిజిస్ట్రేషన్ అవుతుందో ఎవరికి తెలియదేమో బహుశా. ఇప్పుడు ఈటెల రాజేందర్ కొట్టింది న్యాయమా అన్యాయమా అనే విషయంలో 2 పాయింట్స్ ఉన్నాయి. ఒకటి, ఇక్కడ అన్యాయం జరుగుతుంటే పోలీసులు పట్టించుకోలే, అన్యాయం జరుగుతుంటే ఏ ఆఫీసర్ పట్టించుకోలే. ఇక్కడ పేదల భూములు డబుల్ రిజిస్ట్రేషన్ చేస్తుంటే కళ్ళు మూసుకొని రిజిస్ట్రేషన్ చేసుకుంటా ఒక ప్లాట్కి ఎన్ని పైసలు తీసుకున్నారో కానీ రిజిస్ట్రేషన్ అయిపోతున్నాయి. అప్పుడు ప్రత్యామ్నాయం ఎవరు, ఎవరో ఒకరు నిలవాలి. అది ఈటెల రాజేందర్ నిలిచిండు, అందుకే పోయి అటాక్ చేసిండు. చట్టాన్ని చేతులకు తీసుకోవచ్చా ఒక ఎంపీ అంటే వ్యవస్థలన్నీ కూడా నాశనం అయినప్పుడు, వ్యవస్థలన్నీ కూడా కుమ్మక్కైనప్పుడు ఇట్లాంటి పరిణామాలు జరుగుతాయి. ఇట్లాంటి పరిణామాలు జరుగుతాయి. వ్యవస్థలు సరిగ్గా పనిచేస్తే ఈటెల రాజేందర్ పోయి దాడి చేయాల్సిన అవసరం లేదు. ఇక ఈటెల రాజేందర్ పోతూ ఉంటే వీళ్ళందరూ 3 డేస్ బ్యాక్ ఈటెల రాజేందర్ ఇంటికి పోయి మీరు రావాలి సార్, మా దగ్గర ఇట్లా జరుగుతుంది అని అంటే ఈయన ఇవాళ వస్తాడని తెలిస్తే పొద్దునుంచి అక్కడ టెంట్ వేసారట ఒకటి. ఆ రౌడీలు ఉంటారు కదా ఈ బ్రోకర్లు, వాళ్ళు వీడికి ఎట్లా వస్తాడో చూస్తాం, MP ఈటెల రాజేందర్ ఎట్లా వస్తాడో చూస్తాం, మొత్తం టెంట్ వీకేస్తాం అని ఆ ఊరోళ్ళందరినీ బెదిరిస్తున్నాడు. అక్కడ ఉన్న వాళ్ళని, ఆ ప్లాట్ ఓనర్స్ని, ఆ పక్కన ఉన్న ఏకశిలా నగర్ వాళ్ళని, వాళ్ళందరినీ బెదిరింపులకు గురి చేస్తున్నారంట. ఎంపీ వస్తే ఆ గుండాలు ఈటెల రాజేందర్కి ఎదురుపడి వస్తున్నారంటే దానికి అర్థమైంది, వాళ్ళ వెనుక ఎవడా బలమైన నేత, మళ్ళీ ఇంకో నయ్యం పుట్టిండా, నయ్యం అయ్య పుట్టిండా? కాంగ్రెస్ వచ్చినప్పుడే నయీములు పుడతారు. ఈ భూముల కోసమే పుడతారు, అదే ఏరియాలో పుడతారు, అదే రూట్లో పుడతారు, అదే రూట్లో ఉప్పల్ రూట్లోనే పుడతారు, భువనగిరి రూట్లోనే పుడతారు నయీం. ఈ నయీం లాంటి వాడు కూడా మళ్ళీ పుట్టిండు. వాళ్ళని పెంచి పోషిస్తున్నది కాంగ్రెస్ గవర్నమెంట్. వాడు కాంగ్రెస్లోనే ఉన్నాడు. అందుకే ఇవన్నీ జరుగుతున్నాయి, ఈ దుర్మార్గాలు. అందుకే ఈటెల రాజేందర్ దాడి చేయడాన్ని 100% సమర్థిద్దాం. వ్యవస్థలు నాశనం అయినప్పుడే దాడులు జరుగుతాయి. హైదరాబాద్ చుట్టూ ఇట్లాంటివి చాలా జరుగుతున్నాయి. ఇండ్లున్న ఏరియాలు కూడా బాగా జరుగుతున్నాయి. హైదరాబాద్ శివారు ప్రాంతాలకు పోతే చాలా చాలా ఘోరాలు జరుగుతున్నాయి. ఈ మధ్య మరీ ఎక్కువైపోయినాయి. కాంగ్రెస్ లీడర్లే బ్రోకర్గా తయారైపోయారు. తెలుసా మీకు? ఎవరిచ్చిన ఫ్రీడమ్ ఇది? దేనికోసం ఇచ్చిన ఫ్రీడమ్? కాంగ్రెస్ వాళ్ళే బ్రోకర్లుగా మారిపోయి ఎవడో ఉంటే వాని వెనుక పని చేసుకుంటా వాడిచ్చే 10,000కు 20,000కు 1,00,000 రూపాయలకు ఆశపడి ప్లాట్లు, దొంగ ప్లాట్లు అమ్ముతున్నారు. కొనేవాళ్ళు జాగ్రత్త. వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ నాశనం అయిపోయిందన్న అది జనాలకు పోవద్దు. రెవెన్యూ వ్యవస్థ, ఈ రిజిస్ట్రేషన్లు ఏమవుతున్నాయి, దాని మీద నిఘా ఎక్కడ ఉంది? లాస్ట్కి మళ్ళీ 2014 ముందు ప్లాట్ కొనుక్కుంటే ఆ ప్లాటు మనదో కాదో తెలియదు, అట్లాంటి సిచ్యువేషన్ వస్తుందేమో. సంవత్సరం తర్వాత గవర్నమెంట్ వచ్చిన సంవత్సరం అయింది. ఇట్లాంటి దారుణాలు ఇట్లాంటి చూడాలా మనం? ఇప్పుడు రియల్ ఎస్టేట్ భూముల ధరలు బగ్గు బగ్గున మండుతున్నాయి. ఈ బ్రోకర్ దొంగలు వీళ్ళందరూ యాక్టివ్ అయిపోయారు మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత. దీన్ని ఎవరు కంట్రోల్ చేయదు. వ్యవస్థలు ఫెయిల్ అయితే జనాలు కూడా దాడి చేసే రోజు వస్తుంది ఇట్లాంటి బ్రోకర్ల మీద, ఇట్లాంటి బ్రోకర్ల వెనుక ఉండే దొంగ నా కొడుకుల పైన. Please subscribe Signal TV.